Back to news. రాములోరి కళ్యాణానికి భద్రాద్రి ముస్తాబైంది. స్వామివారి కళ్యాణానికి వచ్చే భక్తులకు అన్ని ఏర్పాట్లు చేశామన్నారు భద్రాద్రి కొత్తగూడెం కలెక్టర్ జితేష్ పటేల్. ఎండ తీవ్రతను దృష్టిలో పెట్టుకుని చలువ పందిళ్లు, మజ్జిగ ప్యాకెట్లను, వాటర్ను అందుబాటులో ఉంచామని తెలిపారు. స్వామివారి కళ్యాణానికి లక్ష మందికి పైగా భక్తులు వస్తారని అంచనా వేస్తున్నామని చెప్పారు. భక్తులంతా స్వామివారిని దర్శించుకుని వెళ్లేలా ఏర్పాట్లు చేశామంటున్న కలెక్టర్ జితేష్ పటేల్ తో మా ప్రతినిధి సైదులు మరిన్ని వివరాలు అందిస్తారు.
సీతారాముల కళ్యాణానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. మొత్తంగా ఈ కళ్యాణానికి సంబంధించి రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర నుంచి కూడా భక్తులు పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఎలాంటి ఏర్పాట్లు చేశారు, భక్తు ఈ కళ్యాణానికి ఎవరెవరు వస్తున్నారు అడిగి తెలుసుకునేందుకు మనతో పాటు కలెక్టర్ జితేష్ పటేల్ ఉన్నారు. సార్ చెప్పండి, ఈ కళ్యాణానికి సంబంధించిన ఏర్పాట్లు ఎంతవరకు పూర్తయ్యాయి?
కళ్యాణానికి సంబంధించిన ఏర్పాట్లు పూర్తిగా రెడీగా ఉన్నాయి. మనకి భక్తుల కోసం నీళ్లు, మజ్జిగ, పార్కింగ్ ప్లేసెస్లో లైటింగ్, సరిపడే మెడికల్ క్యాంప్స్ అక్కడ కూడా. ఎందుకంటే ఎండ వల్ల ట్రావెల్ చేసుకొని చాలా దూరం నుంచి వచ్చే భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడడానికి అన్ని ఏర్పాట్లు మేము రెడీ చేసుకున్నాము. కళ్యాణ్ మండపంలో కూడా ఈసారి అన్ని చోట్ల కూలర్ పెట్టాలంటే ముందు కూర్చున్న వాళ్ళకి గాలి వస్తుంది. అట్లాంటివి సమస్యలు మేము చూసాం కాబట్టి ఈసారి మిస్ట్ ఫాగింగ్ ద్వారా ఫ్యాన్ పెట్టి అన్ని చోట్ల ఒక మంచి వాతావరణం మేము ఏర్పాటు చేసి ఉన్నాము. ఇంకా ప్రోగ్రామ్స్ అయితే మేము రిసీవ్ చేసుకుంటున్నాము. మంత్రులది, గౌరవ మంత్రులది ప్రోగ్రామ్స్ మాకు ఆల్రెడీ వచ్చి ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారిది కూడా ఆఫీస్లో టచ్లో ఉన్నాము. ప్రోగ్రామ్ రాగానే మేము అఫీషియల్గా అది చెప్పగలుగుతాము. బట్ అన్ని పక్కా బందోబస్తు మా దగ్గర రెడీ ఉంది.
అంటే ఎన్ని లక్షల మంది ప్రజ భక్తులు వస్తారని కోరు అని చెప్తున్నారు, వారికి ఎలాంటి సౌకర్యాలు చేశారు?
జనరల్గా అయితే కళ్యాణ మండపం మనం ఇప్పుడు చూస్తున్నాము. ఇక్కడ అయితే ఇరవై లేదా ఇరవై ఐదు వేలు దాకా కెపాసిటీ మనకు ఉంటుంది. కానీ భక్తులైతే భారీ ఎత్తున ఈసారి వచ్చే అవకాశం ఉంది కాబట్టి మినిమం అయితే మా అంచనా వన్ ల్యాక్ అయితే వస్తారు. సో అంతమంది వచ్చినా కూడా మన దేవాలయంలో, మన గోదావరి ఘాట్లో, ఇంకా టౌన్లో కూడా అంత కెపాసిటీ మన తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు మేము చేసి రెడీగా ఉన్నాం.
అంటే ఎన్ని తలంబ్రాల కౌంటర్లు, లడ్డూల కౌంటర్లను ఏర్పాటు చేశారు?
మన దగ్గర గతంలో అయితే I think అరవై కౌంటర్లు చేశారు. కానీ ఈసారి మేము తలంబరాలకి ఎనభై కౌంటర్లు చేశాము. లడ్డు కౌంటర్స్ ఇరవై దాకా ఉన్నాయి. అండ్ ఈ చుట్టూనే ఉన్నాయి కాబట్టి ఎవరు కూడా దానికోసం తొందరపడాల్సిన అవసరం లేదు. సఫిషియెంట్గా తలంబరాలు అండ్ లడ్డు కౌంటర్స్ మాది ఉన్నాయి కాబట్టి భక్తులకి ప్రశాంతంగా దర్శనం చేసుకొని వాపస్ పోయే విధంగా మా ఏర్పాట్లు ఉన్నాయి.
అంటే ఆన్లైన్లో టికెట్లను పెట్టారు, ఆన్లైన్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది? ఆఫ్లైన్లో కూడా టికెట్లు ఇస్తున్నారా? ఆ భక్తులకు ఎలాంటి ఏర్పాట్లు ఉంటాయి?
ఆన్లైన్లో అన్ని టికెట్స్ సేల్ అయిపోయినాయి. అంత మంచి రెస్పాన్స్ మాకు వచ్చింది. మన చాలా మంచి రెస్పాన్స్ భద్రాచలం దేవాలయానికి వచ్చింది. సో ప్రత్యేకంగా యాప్ కూడా పెట్టడం జరిగింది కాబట్టి పారదర్శకంగా ఉంది. సో ఎన్ని టికెట్స్ మిగిలినాయో అక్కడ పేమెంట్ అదంతా ఆన్లైన్ గేట్వే ద్వారా ఉంది కాబట్టి ఎక్కడ కూడా ఏదో ఇంటర్ఫిరెన్స్ లేకుండా ప్రశాంతంగా అందరికీ టికెట్స్ అందినాయి.
అంటే ఇప్పటి వరకు సీఎం రేవంత్ రెడ్డి గారితో పాటు ఇంకా ఎవరెవరు వస్తున్నారు? ఏపీ నుంచి కూడా డిప్యూటీ సీఎం పర్యటన ఖరారైంది, తర్వాత రద్దయింది. అక్కడి నుంచి కూడా ఎవరు వస్తున్న పరిస్థితి మీకు ఏమైనా సమాచారం?
ఆంధ్రప్రదేశ్ నుంచి గౌరవ మంత్రివర్యులది ఫ్యామిలీస్ కొన్ని వచ్చినాయి. మీరు అన్నట్టు గౌరవ డిప్యూటీ సీఎం గారిది ప్రోగ్రామ్ వచ్చి మళ్ళీ అది క్యాన్సిల్ అయింది. కానీ జనరల్గా అయితే ఫ్యామిలీస్ అండ్ రిలేటివ్స్ది మాకు సమాచారం వచ్చింది. దానికి గౌరవంగానే మేము అది ఏర్పాటు చేశాము. తర్వాత టీటీడీ చైర్మన్ గారు, గౌరవ చైర్మన్ గారు కూడా వచ్చారు కాబట్టి మన రెండు రాష్ట్రాల మధ్యలో ఉన్న మంచి సంబంధాలకి దృష్టిలో పెట్టి అన్ని మన గౌరవిస్తూనే అన్నికి అన్ని ఏర్పాట్లు మేము చేయడం జరిగింది. Thank you.
చూడొచ్చు, మొత్తంగా చూసుకున్నట్లయితే సీతారాముల కళ్యాణానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా పూర్తి చేశామని, ఇక్కడ మంచినీటి సమస్యలు కావచ్చు, ట్రాఫిక్ సమస్యలు అన్నింటిని కూడా సమన్వయం సమన్వయం చేసుకుంటూ పనులు చేపడుతున్నామని కూడా కలెక్టర్ జితేష్ పటేల్ చెప్తున్నారు. కెమెరామెన్ విజయ్ తో Saidulu, ten TV, Mithila stadium, Bhadrachalam.